Welcome students. తెలుగులో మొ, మో అనే అక్షరాలు ఎలా ఉంటాయో ఈరోజు చూద్దాం.
మా గుణింతంలో, యా గుణింతంలో ఓత్వం ఎలా ఇస్తాం? రాయొచ్చా?
No sir.
రాయొచ్చా? This is wrong. So మా గుణింతం మో ఎలా రాస్తామంటే, ఇట్లా మే రాసి మేకి కొమ్మిస్తాం. మొక్క అని రాయాలనుకో, మొక్క అని రాయాలంటే మాకు ఓత్వం వేయకూడదు, మాకి ఓత్వం వేయకూడదు. ఈ పద్ధతిలో రాస్తాం. అందరు గుర్తుపెట్టుకోవాలి. మాకు ఓత్వం ఇస్తే మో అనేది ఇలా రాస్తాం. ఓకేనా? మాకు ఓత్వం ఇస్తే మో అనేది ఇలా రాస్తాం. ఓకే, నెక్స్ట్ మో రాయాలంటే, మో రాయాలంటే మాకి ఓత్వం దీర్ఘం ఎలా రాస్తామంటే, మాకు ఓత్వం దీర్ఘం ఎలా రాయొచ్చా? మో అంటే రాయొచ్చా? మో అంటే ఎలా రాయొచ్చు? సేమ్ ఇట్లా రాసి, మే రాసి దీర్ఘం వేయాలి. ఇదేమవుతుంది? మో, మో. ఈ రెండు అక్షరాలు తేడా ఉంటాయి. గుణింతాల మొత్తంలో, గుణింతాలు మొత్తం రాసినా కూడా నేను, మీరు గుణింతాలు రాస్తామంటే రాసుకొస్తుంటారు కదా, కా గుణింతం నుంచి బండిరా గుణింతం వరకు రాసుకొస్తారు కదా, అన్ని ఫస్ట్ కా గుణింతం ఒకటే చెక్ చేస్తా. చెక్ చేసిన తర్వాత డైరెక్ట్ వెంటనే మా గుణింతానికి పోతా, మా గుణింతానికి పోతా. మా గుణింతం దగ్గర మో, మో ఎట్లా రాసినారో చూస్తా. రైట్ రాసినారా, రాంగ్ రాసినారా? నాకు ఈ రెండు లెటర్స్ తెలిసిపోతుంది, మీరు రైట్ రాశారా, రాంగ్ రాశారా, మీరు చదువు వచ్చిన వాళ్ళ, చదువు రాని వాళ్ళ, తెలుగు ఉండే స్టూడెంట్ అంటే కొంచెం తక్కువ నాలెడ్జ్ ఉండే స్టూడెంటా, ఏదో బట్టికి బట్టి రాసే స్టూడెంటా, లేకుంటే కొంచెం బాగా తెలివితో ఆలోచించి రాసే స్టూడెంటా అనేది ఇక్కడ తెలిసిపోతుంది. మో ఎప్పుడు కూడా ఇట్లా రాయాలి, మో ఎప్పుడు కూడా ఇలా రాయాలి. ఓకేనా? సో మీకు ఇంకా ఉదాహరణ చెప్పాలంటే మొక్క అని రాయాలనుకో, మొక్క అని రాయాలంటే మొక్క అని రాస్తాం, అవునా? మొక్క అని రాస్తాం. మోహన్ అని రాయాలంటే, మోహన్ అని రాయాలంటే ఇలా రాస్తాం, మోహన్ అని. మోహన్ అని రాయాలంటే ఇలా రాయాలి తెలుగులో.